Telugu బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న షోలో బిగ్ బాస్ ఒకటి. ఇప్పటికే ఆరు సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో ఆదివారమే సీజన్ సెవెన్ని ఘనంగా ముగించింది. Pallavi Prashanth Bigg Boss season seven విజేతగా నిలిచారు. ఈ గ్రాండ్ ఫినాలే ఎంత అద్భుతంగా జరిగిందో ఆ తర్వాత బయట కూడా అంతే హంగామా జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ బయట Pallavi Prashant అభిమానులు నానా రచ్చా చేశారు. ప్రైవేట్ వాహనాలు, ఆర్టీసీ బస్సు అద్దాలను కూడా పగలగొట్టారు. ప్రభుత్వ, పోలీస్ వాహనాలపై కూడా దాడులు చేశారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ వాహనాలపై కూడా దాడులు చేశారు. కేవలం ప్రశాంత్ పై, అతని కారుపై మాత్రమే ఎలాంటి దాడి జరగలేదు. ఈ నేపథ్యంలోనే ఈ దాడికి కారణం Pallavi Prashanth ఫ్యాన్స్ అంటూ వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ ఘటనలపై Pallavi Prashanth స్పందించిన తీరు వివాదాస్పదంగా మారిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయనను అరెస్ట్ చేయవచ్చని టాక్ కూడా వినిపిస్తుంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పినా Pallavi Prashanth నడి రోడ్డుపైనే ఉన్నారు. అక్కడే మీడియాతో, అభిమానులతో మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్యలకు కారణమయ్యాడని కొందరు విమర్శిస్తున్నారు. అంతేకాక తన అభిమానులు చేసిన తప్పును కనీసం ఎక్కడా ప్రస్తావించలేదు. చాలా సమయం పాటు నడి రోడ్డుపైనే మాట్లాడుతూ సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేశాడు. ఈ మొత్తం వ్యవహారాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. సుమోటోగా కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా Pallavi Prashanth, అతని ఫ్యాన్స్ పై స్వచ్ఛందంగా పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఆదివారం జరిగిన రచ్చ ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేశాడంటూ Pallavi Prashanth పై పోలీసులు సీరియస్ గా ఉన్నారు. తమ మాట కూడా లెక్క చేయకుండా Pallavi Prashanth నడి రోడ్డుపైనే చేసిన ట్రాఫిక్ ఇష్యూకి పోలీసులు కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అతన్ని అరెస్ట్ చేసే ఆలోచనలో పోలీసులు ఉన్నారని సమాచారం. ఇదే సమయంలో Pallavi Prashanth కూడా మీడియాకు మరెక్కడా కనిపించకుండా ఉన్నాడని టాక్ వినిపిస్తుంది. ఏది ఏమైనా తన అభిమానులు చేసిన దాడులపై Pallavi Prashanth స్పందించకపోవడం, పైగా బయటకు వచ్చిన తర్వాత రోడ్డుపైనే మీటింగ్ పెట్టడం వంటివి అందరినీ ఆగ్రహానికి గురిచేశాయి. ఈ క్రమంలోనే అతడిని అరెస్ట్ చేయాలంటూ కొందరు డిమాండ్ కూడా చేశారు. మరి పోలీసులు ప్రశాంత్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.